ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా రెంటచింతల మండలం జెట్టిపాలెం గ్రామంలో ఉన్న గంగా భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి సత్రశాల గురించి తెలుసుకుందాం, చూద్దాం. పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి హైవే గుండా బయలుదేరితే మొదటగా నకిరేకల్ మండలం నకిరేకల్ గ్రామం అయితే వస్తుంది. ఇక్కడ రెండు చీలికలు ఉంటాయి. ఒకవైపు కారంపూడి, ఒకవైపు ఏమైనా పిడుగురాళ్ళ రూటు. మనం ఇప్పుడు పిడుగురాళ్ళ రూటు గుండా వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఏకలవ్యుడి విగ్రహం కూడా ఉంది. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ హైవేలో నెమలిపూరి గ్రామం కూడా వస్తుంది. కొండమోడు గ్రామం కాడికి వచ్చాము. ఈ కొండమోడు నుంచి పిడుగురాళ్ళ హైవే గుండా మనం వెళ్తూ ఉన్నాము. పిడుగురాళ్ళ దాటంగానే ఇక్కడ బ్రాహ్మణపల్లి వద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే కడతా ఉన్నారు. దాచేపల్లి వద్ద ఉన్న పొలాల చెరువు చెక్ పోస్ట్ అయితే వచ్చింది. రంగురంగుల బంతిపూల తోటలు.
దాచేపల్లి మండలం దాచేపల్లి గ్రామంలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఫ్లైఓవర్ ఎక్కుతా ఉన్నాము. ఈ లెఫ్ట్ సైడే మనకి బస్ స్టాండ్ ఒకటి ఉంది దాచేపల్లిది. మనకి దాచేపల్లి చివరికి వచ్చేసరికి నాయకురాల నాగమ్మ విగ్రహం ఒకటి ఉంటుంది. ఈ విగ్రహం సైడ్ వెళ్తే మనకి గురజాల రూట్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే రెంటచింతల మండలంలో ఉన్నాము. ఏడు నుంచే మనకి ఈ సత్రశాలకి దారి ఉంటుంది. ఇక్కడ పెసర్లపాడు గ్రామం ఒకటి తగిలింది. ఈ జెట్టిపాలెంలో ఉన్న పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ అయితే వచ్చింది. ఈ పరాశక్తి సిమెంట్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళేసరికి తెలంగాణ బార్డర్ వస్తుంది. రెంటచింతల మండలం జెట్టిపాలెం గ్రామంలో ఉన్న సత్రశాలకైతే వచ్చేసాం. మన కోటప్పకొండలో ఉన్నట్టే ఇక్కడ కూడా అనేక సత్రాలు అయితే ఉన్నాయి, అన్నదాన సత్రాలు. వచ్చేసాము మనం ఈ సత్రశాలకైతే. గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి సత్రశాల, జెట్టిపాలెం గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
రామలక్ష్మణులు విలువిద్య నేర్చుకున్న ఏరియా అంటారు ఈ సత్రశాలని. ఈ సత్రశాలలో మల్లికార్జున స్వామి కాకుండానే ఒక పదిహేను ఉప ఆలయాలు అయితే ఉన్నాయి ఇక్కడ. కృష్ణానది ఒడ్డున ఈ ఆలయం అయితే ఉంది. ఈ సత్రశాల ప్రాచీన నాలుగు కాళ్ళ మండపం అయితే ఉంది ఇక్కడ. కాకులు వాలం అని బోర్డు అయితే ఉంది, కానీ కాకులు సౌండ్లు వినపడతానే ఉన్నాయి. ఈ చెట్ల పైన అయితే కాకులు ఉంటానే ఉన్నాయి. ఏకశిలా విగ్రహంగా ఉన్న మహానంది.
మహానంది శ్రీ వెంకటేశ్వర స్వామి. చీకటి మల్లయ్య. కెమెరా కనపడతానే ఉంది. తాళం వేశాడు, తలుపైతే రాదు.
అతి ప్రాచీనమైన ఎర్రరాతితో తయారు చేయబడిన ఎనిమిది కాళ్ళ మండపం రెండు స్టేర్లు అయితే ఉన్నాయి చూడండి.
ఎర్రరాళ్ళతో చేసిన మండపం
ఇది కృష్ణానదికి ఒడ్డున మెట్ల వద్ద ఉంది.
వినాయకుడి విగ్రహం ఒకటి.
చూడండి, ఇక్కడ నిజంగా నాగేంద్ర స్వామి లాగా ఉంది. అబ్బో, దగ్గరికి వెళ్తే కానీ తెలియట్లేదు అది విగ్రహం అని. అమరలింగేశ్వర ఆలయం ఒక చిన్న గుహలో ఉంది.
లింగేశ్వర స్వామి
ఒక గదిలాగా గుహ ఉంది కొండ లోపల.
ఇంకా గుహలో ఉన్నారు ఇక్కడ అమరలింగేశ్వర స్వామి. మొత్తం రాయి మీద రామలింగేశ్వర స్వామి.
ఈ రామలింగేశ్వర స్వామి ఈ గుహలో పాక్కుంటా వెళ్ళాలా, దోగాడుకుంటా, లేకపోతే లోపలికి వెళ్ళలేం. చాలా చీకటిగా ఉంది.
ఇది రామలింగేశ్వర ఆలయం. పడగి నాగు.
ఏడు పడగలు కలిగిన నాగేంద్ర స్వామి.
తర్వాత నాకు ఇక్కడ అమరలింగేశ్వర ఆలయం ఒకటి ఉంది. వచ్చేసరికి లోపల ఆలయం ఒకటి ఉంది. లోపలికి వెళ్ళగలగాల. రామలింగేశ్వర స్వామి.
చిన్న నంది విగ్రహం. ఇక్కడ బెస్తవాళ్ళు తొట్టి పడవలు వేసుకొని చేపలు పడటానికి వెళ్తున్నారు కృష్ణానదిలోకి. ఈ తొట్టిలో నేను కూడా ఎక్కి కూర్చున్నాను, కానీ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక వీడియో తీయటం కుదరలేదు. చిన్నప్పుడు పాట గుర్తొస్తుంది, పడవ పడవ తొట్టి పడవ వర్షంలో తడిసిన చిట్టి పడవ అన్నట్టు. ఈ సత్రశాలలో వచ్చేసరికి వినాయకుని ఆలయం ఒకటి, నాగేంద్ర స్వామి ఆలయం ఒకటి, అమరలింగేశ్వర ఆలయం ఒకటి, రామలింగేశ్వర స్వామి ఆలయం ఒకటి, అనేక ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏకశిలా నంది, శ్రీచక్రము, ఏడు పడగల నాగేంద్రుడు, సన్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దివ్యమూర్తులైన మల్లికార్జున స్వామి, భక్తులను చల్లగా చూసే మల్లికార్జునుడు. ఇక్కడ రామ లక్ష్మణ విశ్వామిత్ర ఆలయం కూడా ఉంది. సీతాదేవి అయితే ఉండదు, ఎందుకంటే రామలక్ష్మణులు మ్యారేజ్ కాకముందు, పెళ్లి కాకముందే ఇక్కడ విలువిద్యలు నేర్చుకున్నారు కాబట్టి సీతాదేవి ఉండదు ఈ ఆలయంలో. అది కూడా మనం చూద్దాం. ఈ సత్రశాలలో ఉన్న శివలింగం వచ్చేసరికి విశ్వామిత్రుడు ప్రతిష్ఠించిందంట. ఈ సత్రశాల సరైన కాలం తెలియకపోయినప్పటికీ పన్నెండు వందల నలభై నాలుగున తరుణ కాకతీయ సామంతుడు అంబదేవుడు ఈ స్థలంలో ప్రత్యేక ఉత్సవాలు, పూజలు భారీగా జరిపేవాళ్ళంట. ఇక్కడ ఒక ప్రాచీన ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది.
భారీగా ఉంది. శ్రీ రామలక్ష్మణ విశ్వామిత్ర ఆలయం విగ్రహాలు అయితే ఉన్నాయి.
సీతాదేవి గారు లేకుండా రామలక్ష్మణులు విశ్వామిత్రుడు ఉన్న దేవాలయం విలువిద్యను నేర్చుకునేటప్పుడు ఈ సత్రశాలలో.
ఉత్తరేశ్వర స్వామి అగ్నిగుండం కూడా ఉంది.
ఇక్కడ మల్లికార్జున ఆలయంతో పాటు పదకొండు ఉప ఆలయాలు ఉన్నాయని ఇక్కడ బోర్డు అయితే ఉంది. కానీ ఇక్కడ ఆలయాలు పదిహేను పైనే ఉన్నాయి. ఈ మల్లికార్జున ఆలయానికి ఇందాకైతే తాళం వేసింది, ఇప్పుడు పూజారి గారు వచ్చారు. గర్భగుడిలో ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాన్ని మనం దర్శిద్దాం. చీకటి మల్లయ్య ఆలయం.
శ్రీ మల్లేశ్వర స్వామి వినాయకుడు గర్భగుడిలో స్వామి.
పక్కనే
ఇక్కడ ఒక బొడ్డోడు వీరభద్ర స్వామికి నమస్కారం చేస్తా ఉన్నాడు.
అట్టుండు. పెట్టుకో తల్లి, పెట్టుకో అమ్మా, పెట్టు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు.
ఇక ఆలయం ఇక్కడ ఒక ఒకటి ఉంది. ఇక్కడ మత్స్య అవతారం లాగా మత్స్యం ఉంది. ఇక్కడ వచ్చి మకరావతారం లాగా ఉంది. ఇక్కడ ఏనుగులు అయితే ఉన్నాయి మొత్తం. ఇక్కడ ముసలి ముసలి నోట్లో చేప ఉంది. గణనాథుడు ఉన్నాడు. ఇక్కడ వచ్చి చెన్నకేశవ ఆలయం ఒకటి ఉంది. చెన్నకేశవ ఆలయం కాపుల విగ్రహం. ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహం ఒకటి ఉంది, ఏడుతల ఉంది. ఇక్కడ అతి చిన్న గుడి ఉంది. ఈ గుడి వచ్చేసరికి శివలింగం చాలా చిన్నది, లోపల ఉంది.
ఇది వచ్చేది అన్నపూర్ణమ్మ దేవి. ఇలాంటి గుళ్ళు మొత్తం ఇక్కడ పదిహేను దాకా ఉన్నాయంట. కాశీ విశ్వేశ్వర స్వామి, ఇక్కడ ఒక సంతాన మల్లికార్జున స్వామి, సంతాన మల్లికార్జున స్వామి.
పిల్లలు లేని దంపతులు ఇక్కడ పూజలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ సత్రశాలలోని ఆలయాన్ని పన్నెండు రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది స్వస్తి శ్రీ కీలకనామ సంవత్సరం ఆలయ పునః ప్రతిష్ఠ చేశారంట. ఆ రోజు బుధవారం. పట్టిసం అనే గ్రామానికి చెందిన యుధావాక్కుల అన్నమయ్య ఈ క్షేత్రానికి వచ్చి సర్వేశ్వర శతకం రచించి స్వామివారికి అర్పించి ఇచ్చటనే శివైక్యమై పొందారంట.
మరి అక్కడ వాటర్ అయితే ఉన్నాయి. ఆ దగ్గర తెలంగాణ గుడి కూడా ఒకటి ఉందంట. దానికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అవసరమైతే దానికి ఆడికి కూడా వెళ్ళొద్దాం.
రామలక్ష్మణులు విశ్వామిత్రుని వద్ద విలువిద్యలు నేర్చుకోవడానికి ఈ ప్రాంతంలోనే ఉన్నారంట. ఈ సత్రశాలకి అందుకనే శస్త్రశాల, యాగశాల అని కూడా పేరుంది. మల్ల భట్టారకుడు అనే బ్రాహ్మణుడు ఒక పర్ణశాలను నిర్మించి ఘోరమైన తపస్సు చేయగా స్వామివారి ప్రత్యక్షమై వరం కోరుకోమనగా ఈ ప్రాంతానికి మల్లవరం అని పేరు రావాలి అని కోరుకోగా తదాస్తు అని దీవించారంట మల్లన్న స్వామి. అందుకనే ఈ ప్రాంతాన్ని మల్లవరం అని కూడా అంటారు. ఈ కలియుగంలో తపస్సులు చేయాల్సిన అవసరం లేదంట. ఈ మహామహిమ కలిగిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్న ఈ సత్రశాలను నిశ్చల మనసుతో దర్శించుకుంటే ఈ మల్లికార్జుని అనుగ్రహం పొందితే తపస్సు చేసిన దాంతో సమానం అంట. అదే ఈ సత్రశాలలోని ప్రత్యేకత. నూట ఒకటి శివలింగాలు కలిగిన ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్న ప్రాంతం. ఈ సంతాన మల్లయ్యను పిల్లలు లేని వారు కోరుకుంటే వాళ్ళకి పిల్లలు పుడతారంట. దివ్యమూర్తులు కొలువై ఉన్న అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ సత్రశాల. ఇచ్చట ఉన్న కుమారస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, కాలభైరవుడు, శ్రీ ఆంజనేయ స్వామి మొదలగు ఆలయాలకు ఆషాఢ శుభ ఏకాదశి, మహాశివరాత్రి రోజుల్లో పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఉత్సవాలు చేస్తూ ఉంటారు ఇక్కడ. ఈ కృష్ణానది ఇప్పుడులా కాకుండా జట్టిపాలెం దక్షిణాన ప్రవహిస్తూ ఉండగా శృంగి అని ఒక ఋషి తపస్సు చేసి ఆ మార్గాన్ని అరికట్టి మరలా ఉత్తరం వైపు ప్రవహించేటట్టు చేశారంట.
రెడ్డి కొరకు ఒకటి ఉంది.
పుష్కరాల సమయంలో అయితే ఇక్కడికి భక్తులు విపరీతంగా వచ్చి ఈ కృష్ణానదిలో స్నానం చేసి ఇక్కడ మల్లయ్య స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ కృష్ణానది ఏటి ఒడ్డున ఈ మెట్ల వద్ద ఒక వినాయకుడి స్వామి విగ్రహం అయితే ఉంది.
ఇక్కడ ఒక ఎర్రటి రాయి అయితే ఒడ్డుకు కొట్టుకొని వచ్చింది. దీన్ని జనాలు తట్టుకొని పడతారేమో, కొద్దిగా పక్కన అయితే పెడతాను ఈ రాయిని. ఇక్కడ వినాయకుడి నిమజ్జనం లాగే కనకదుర్గ దేవి విగ్రహాలు కూడా ఇక్కడ నిమజ్జనం చేసినట్టుంది. వాస్తవంగా అయితే ఈ కనకదుర్గ దేవిని నిమజ్జనాలు చేయకూడదు, అయినా కానీ భక్తులు చేస్తూ ఉన్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో మూసీ నది, కృష్ణానది కలిసే ఏరియాను కూడా చూపించగలను. అక్కడ త్రివేణి సంగమం లాగా ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్ ఈ సత్రశాల విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.